హలో అండి, దసరా సెలవులు వచ్చినాయి కదండి పిల్లలకి. సరదాగా స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలని అడుగుతారు కదా, వాళ్ళ కోసం ఈజీగా చేసుకునే మంచి స్నాక్ రెసిపీ అండి ఇది. శనగపిండి అస్సలు వేయకుండా ఈజీగా వరిపిండితోటే చేసేసుకోవచ్చండి. ఈ అరుగుదల కూడా బాగుంటుంది అనమాట. శనగపిండి అయితే కొంచెం బరువు చేస్తుంది కదా పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి, అటువంటి ఎటువంటి బరువు చేయకుండా తేలిగ్గా అరుగుతుంది ఇలాగా. ఈ మురుకులండి చిట్టి చిట్టి మురుకులు చేసేసుకుంటే ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. అటువంటిది నేను పిల్లల కోసం చేశాను దసరా సెలవులకు వచ్చిన మా పిల్లలకి. ఇప్పుడు మీరు కూడా చూస్తారని వీడియో తీస్తాను, ఒక్కసారి చూసేయండి. దీనికోసం ముందు బియ్యం పిండి తీసుకున్నానండి, అదే వరిపిండి అండి. దాన్ని జల్లెడ పట్టించేసాను శుభ్రంగా. అందులోకి కొంచెం నూనె నెయ్యి మరగబెట్టి ఫస్ట్ అందులో మరిగి నూనె అందులో వేసేసి శుభ్రంగా పిండి అంతా పట్టేలాగా మొత్తం అంతా కూడా కలపాలన్నమాట. పిండి మొత్తం ఆయిల్ అది కూడా చక్కగా పట్టి పట్టుకుని అలా ముద్ద చేస్తే ముద్ద అవుతే సరిపోతుంది అనమాట. బాగా పట్టినట్టు పిండి సరిపోతుంది మనం వేసింది. ఇప్పుడు నీళ్ళు మరగబెట్టి రెడీగా ఉంచానండి. ఆ మరగబెట్టిన వాటర్ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుందాం అనమాట. దీన్ని ఇప్పుడు ఒక ముద్దలాగా చేయాలి. అయితే ఒక్కసారి ఎక్కువ వాటర్ పోయకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూనే కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కసారి ఎక్కువ పోసేస్తే అది మొత్తం పల్చగా అయిపోతుంది, అప్పుడు మనకి మురుకులు సరిగ్గా రావన్నమాట. దానికోసం కొంచెం కొంచెం పోసుకుని వాటరు దాన్ని కొంచెం కొంచెం కలుపుకోవాలన్నమాట. అప్పుడు వేడి వేడి వాటర్ పోయటం అవి మురుకులు చాలా గుల్లగా చక్కగా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తాయి. ఇందులో కొంచెం వామ్ కూడా చేతిలో వే రెండు చేతుల్లో వేసి ఇలా నలిపేసి వేసానండి. అదేంటంటే మనకి అరుగుదల కూడా బరువు చేయకుండా తేలిగ్గా అరుగుతుంది అనమాట. దానికోసం నేను వామ్ కూడా కొంచెం వేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం అలా వాటర్ పోసుకుని కలిపేసుకుంటూ ఉందాం. అప్పుడు మనకు సరిపడగా వాటర్ అయ్యేసరికి అప్పుడు దగ్గరికి అలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. అది గబగబా కలపడానికి మనం వేసింది హాట్ వాటర్ కదండి, అందుకోసం కొంచెం టైం పడుతుంది.
అలా గోరువెచ్చగా ఉండగానే మనం కలిపేసుకుంటే చక్కగా మెత్తగా చపాతీ ముద్దలాగా అయిపోతుంది అనమాట. మనం అలా కలుపుకుంటే మనకి చక్కగా ఇవి వేసుకోవడానికి సరిపోతుంది అనమాట. అలా కలుపుకుంటే ఆ క్వాంటిటీ సరిపోతుంది మనకి. అలా ఉండ చేసేసుకుని చూసారా, అలా సరిపోతుంది అనమాట. అంత స్మూత్గా ఉందన్నమాట అది. దాని మీద మూత పెట్టి పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం వేసుకోవడానికి జంతికల పుడక తీసుకుందాం. అందులో అలా ఒక బెజ్జం ఉన్న దాన్ని తీసుకుని అది అమర్చుకుని ఇది రెడీ చేసేసుకుందాం. ఇందులోకి మనం కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాయాలండి. అప్లై చేస్తే మనకు పిండి చక్కగా జారటానికి బాగుంటుందన్నమాట. ఆ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసాక మనం అందులో పిండి ముద్ద చేసుకుని అందులో పెట్టుకుని జంతిక నొక్కుతాం కదా ఆ మురిపెలు, అందుకోసం అది రాసుకుంటే చక్కగా ఉంటుంది. మనకు పళ్ళెనికి కూడా కాస్త ఆయిల్ రాస్తున్నానండి. ఇది ఎందుకంటే మనం దీంట్లో వేసేసి లైన్గా లైన్ రెడీ చేసుకోవచ్చు అనమాట. దానికోసం దానికి కూడా కొంచెం నెయ్యి రాసి రెడీగా ఉంచుకున్నాను పళ్ళు. చూస్తారా, ఈ పళ్ళులో చుట్టేస్తానికి అలా రెడీగా పెట్టేసుకోవచ్చు. తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే గరిటెల మీద చిన్న సై చిన్న చిన్న చిట్టి చిట్టియే చేస్తున్నానండి. చిన్నపిల్లలకి చిట్టి చిట్టిగా ఉంటే చక్కగా తింటారు కదా, దాన్ని చూసి మురిసిపోతా ఇష్టంగా తింటారని నేను చిట్టి చిట్టి మురుగులే చేశానండి. ఆ చిట్టి చిట్టి మురుగులు చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు ఇష్టపడి మరీ తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టపడి తిన్నారండి. అందుకే పిల్లలు ఎవరైనా కూడా ఇష్టపడే తింటారు. అందుకోసం అలా చిట్టి చిట్టియే తయారు చేశానండి. చిట్టి చిట్టి అన్నీ కూడా దాంట్లో కొన్ని పిండేసి తర్వాత కొంచెం గరిటెల మీద కూడా వేసేసి అందులో వేయించానండి. ఈలోపు స్టవ్ వెలిగించి దాని మీద మూకుడు పెట్టి అప్పుడు అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి. ఎందుకంటే స్పీడ్ పెడితే మనకి మాడిపోతాయి తప్ప అంత క్రిస్పీగా రావండి. అందుకోసం స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. అప్పుడు ఒక్కొక్క కొంచెం వేగిన తర్వాత ఒకటి ఒకటి కింద అన్నీ కూడా తిరగేసేసి అవతల పక్కన కూడా వేగాలి కదా బాగానే. అంతే, అలా వేగిన తర్వాత చూసారా చక్కగా వేగిపోయి అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు అనమాట. తీసేసుకుని వేరే బౌల్లోకి వేసేసుకుందాం. అవి అవి వేసేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన పిండి కూడా మళ్ళీ రెడీ చేసుకుని మనం గొట్టంలో వేసుకుని అలా ఒకటి ఒకటి కింద అందులో వేసేసుకుందాం.
అవి కూడా మళ్ళీ స్లోగా కొంచెం వేగిన తర్వాత అప్పుడు వెంటనే కదిపేయకూడదండి. వెంటనే కదిపేస్తే ఇరిగిపోతాయి అన్నమాట అవి. ఇరగకుండా కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఒకటి ఒకటి కింద తిప్పితే అప్పుడు చక్కగా వేగుతాయి అన్నమాట. మన ముగ్గురికి సరిపడినన్నే వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే మనకు అటు ఇటు కదపడం వీలవ్వదు. చూస్తారా, వేగిపోయి మనకు రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా అంత.